వెల్కమ్ టు మీ ఇంటి వంట భయలక్ష్మి మీ ఇంటి వంటలో ఈరోజు చాలా సింపుల్ గా ఎటువంటి పిండిలు వాడకుండా అలాగే చక్కెరతో పని లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా హెల్దీ అనేటువంటి ఒక స్వీట్ రెసిపీని చేసి చూపిస్తున్నాను మీరు కూడా మీతో తప్పకుండా ట్రై చేయండి ఈ స్వీట్ చేసుకోవడం అయితే చాలా ఈజీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి ఇక మనం లేట్ చేయకుండా వీడలెక్కి వెళ్ళిపోదాము ఈ హెల్దీ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక డైపు టేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను నెయ్యి వేడైన తర్వాత ఇందులో ముప్పావు కప్పు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పప్పు వేస్తున్నాను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేటివి మీ ఇష్టము అలాగే ముప్పావు కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని వీటిని దూరగా వేయించుకోవాలి ఇలా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు ఎండు కొబ్బరి పౌడర్ ని వేస్తున్నాను ఎండు కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్ లో వేసి గ్రైండ్ చేశామంటే ఇలా వచ్చేస్తుంది ఇలా గ్రైండ్ చేసుకోకూడదు అనుకునేవారు తురిమైన వేసుకోవచ్చు ఎండు కొబ్బరి తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి చివరగా వేసేసుకొని లో ఫ్లేమ్ లోనే ఇలా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కడాయిలోనే పెట్టేయకుండా ఈ మొత్తాన్ని కూడా ఒక బౌల్ వేసేసుకోవాలి వెంటనే ఇలాగే పెట్టేసామంటే మనకు కొబ్బరి మాడిపోయినట్టు తెలుస్తుంది చూసారు కదా ఇలా ఒక బౌల్ లేకి వేసేసుకోవాలి ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఇలాగే పెట్టేసుకొని ఈ కడాయిలో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం పౌడర్ ని వేస్తున్నాను స్వీట్ ఎక్కువ కావాలంటే రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు పావు కప్పు నీళ్లు కూడా వేసుకొని బెల్లం కరిగేంత వరకు స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ ని ఫిల్టర్ చేసుకోవాలి బెల్లంలో ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు ఇసక నలకలు లాంటివి ఉంటే ఫిల్టర్ అయిపోతాయి చూసారు కదా ఇలా కడాయిలోకి ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు పాకం అనేది తీగ పాకం కంటే కొంచెం ముందుగానే ఉండాలంటే అంటే లేత తీగ పాకం రావాలి ఎక్కువ ముదురు పాకం రాకూడదు చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా లేత తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను అలాగే హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల లడ్డూలు చాలా మంచి సువాసనలో ఉంటాయి మొత్తం బాగా కలిసిరెట్టు కలిపేసుకున్న తర్వాత ముందుగా వేయించి కదా డ్రై ఫ్రూట్స్ ఎండు కొబ్బరి పౌడరు వాటిని ఇందులో వేసేస్తున్నాను స్టవ్ ని లో ఫ్లేమ్ లో మొత్తం బాగా కలిసిరెట్టు కలిపేసుకోవాలి ఇలాగే కలుపుతూ ఉన్నామంటే బాగా దగ్గర పడుతూ ఉంటుంది స్టవ్ ను మాత్రం లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని కలుపుకోవాలి చూసారు కదా మొత్తం బాగా కలిసిరిట్టు కలిపేసుకున్నాను ఇలా బాగా దగ్గరకు వచ్చేంత వరకు కలిపేసుకున్న తర్వాత మనము కొద్దిగా తీసుకొని ఉండలాగా చేయాలి ఉండలాగా వస్తే మనకు రెడీ అయినట్టే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు చల్లారే కొద్ది ఇంకొంచెం దగ్గర పడుతుంది ఇప్పుడు నేనైతే చేతికి కొద్దిగా నెయ్యి రాసేసుకొని ఇలా ఉండలాగా చేసి చెక్ చేస్తున్నాను నెయ్యి రాసుకోకుండా అస్సలు చేయి పెట్టకూడదు చాలా బాగా వేడిగా ఉంటుంది వేడి ఎక్కువగా తగులుతుంది కాబట్టి కొద్దిగా నెయ్యి రాసేసుకొని చేతికి ఇలా ఉండలాగా చేయాలి ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు పక్కా చేసుకున్నాను కలుపుతూ ఉన్నామంటే మనకు ఇలా దగ్గర పడుతూ ఉంటుంది ఇలా ఉన్నప్పుడే మనము చేతికి నెయ్యి రాసేసుకొని లడ్డూలుగా చుట్టేసుకోవాలి పూర్తిగా చల్లారిపోతే పొడిపెడిలాడుతూ వస్తుంది లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉండదు కాబట్టి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనము లడ్డూలుగా చుట్టేసుకోవాలి చాలా సింపుల్ గా చేసుకోవచ్చు అండి లడ్డూలు లడ్డూలు చుట్టడం కూడా పెద్ద కష్టమేమీ కాదు తప్పకుండా ట్రై చేయండి చాలా హెల్దీ నేను కూడా మీ ఇంట్లో ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి ఈ రోజు ఆరోగ్యానికి చాలా మేలు చేసి హెల్దీ లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడం కోసం పెద్ద పెద్ద ఖర్చు చేయాల్సిన పని ఏమీ ఉండదు ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు రక్తహీనత ఉన్నవారైనా సరే ఎముకలు దృఢంగా మారాలనుకున్నా సరే ఇలాంటి లడ్డూలు పిల్లలు పెద్దలు అందరు కూడా రోజు ఒకటి తింటూ ఉన్నామంటే ఇటువంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి తప్పకుండా ట్రై చేయండి ఇక మనం చేయకుండా వెళ్ళిపోతాము ఈ హెల్దీ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక కప్పు నువ్వులు వేసేసుకొని కొద్దిగా నీళ్లు చిలకరిస్తున్నాను ఇలా నీళ్లు చిలకరించడం వల్ల నువ్వులు లోపల వరకు చాలా బాగా ఫ్రై అయిపోతాయి స్టవ్ ని లో మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ నువ్వులు చిటపడలాడుతూ మంచి సువాసన వచ్చేంత వరకు వేయించేసుకోవాలి ఇలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసేస్తున్నాను ఇప్పుడు ఇదే కడాయిలోనే ఒక కప్పు పల్లీలు కూడా వేస్తున్నాను ఈ పల్లీలను కూడా లోటు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించేసుకోవాలి అప్పుడే లోపల వరకు చాలా బాగా ఫ్రై అయిపోతాయి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి ఇలా వేయించుకున్న పల్లీలను కూడా ఒక బౌల్లో వేసుకోవాలి ముందుగా మనం నువ్వులు వేసుకున్నాం కదా అందులోకే వేసేస్తున్నాను చల్లారిన తర్వాత పల్లీలు పైపొట్టు తీసేసుకోవాలంటే తీసుకోవచ్చు నేనైతే తీయట్లేదు పల్లీల పై పొట్టుతో చేసుకున్నాం అంటే చాలా హెల్దీ కూడా ఇప్పుడు ఈ నువ్వుల్ని ఒక బౌల్లోకి కొద్దిగా తీసుకున్నాను గ్రైండ్ చేసిన తర్వాత లాస్ట్ లో లడ్డూలు చుట్టేటప్పుడు వేసుకోవచ్చు చాలా బాగా ఉంటాయి మధ్య మధ్యలో తగులుతూ నువ్వులు ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ లో వేసుకుంటున్నాను మరి మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి మీకు ఇష్టమైతే రెండు యాలకులు కూడా వేసుకొని గ్రైండ్ చేయొచ్చు నేనైతే యాలకులు వేసుకోవట్లేదు పల్లీలు నువ్వులు ఫ్లేవరే చాలా బాగుంటుంది ఇప్పుడు ఒక బౌల్లో వేస్తున్నాను జార్ లో ఈ పౌడర్ ని కొద్దిగా అలాగే ఉంచేసుకొని ఒకటిన్నర కప్పుల వరకు బెల్లం పౌడర్ వేస్తున్నాను నేనైతే ఇక్కడ ఒక కప్పు బెల్లం పౌడర్ వేసుకుని ముందుగా గ్రైండ్ చేస్తున్నాను ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని నువ్వులు పల్లీల పౌడర్ ఉంది కదా అందులో వేసేసుకోవాలి మనకు చేతికి ఇలా ఉండలాగా తగులుతూ ఉంటుంది గ్రైండ్ చేసినప్పుడు ఇప్పుడు మిక్సీ జార్లో నువ్వులు పల్లీల పొడిని మరి కొద్దిగా వేస్తున్నాను వేసేసుకొని హాఫ్ కప్పు బెల్లం పౌడర్ వేసుకొని మళ్ళీ కూడా గ్రైండ్ చేసి ఇందులోనే వేసేస్తున్నాను మొత్తం మీద ఇక్కడ బెల్లం పౌడర్ని ఒటినర కప్పు వేసుకున్నాను మీకు ఇష్టం లేదు స్వీట్ ఎక్కువ వద్దు అనుకునే వారైతే ఒక కప్పు బెల్లంతోనే చేసుకోవచ్చు ఇప్పుడు చేత్తో ఇలాగ బాగా ప్రెస్ చేస్తూ మొత్తం బాగా కాల్చినట్టు కలిపేసుకోవాలి ఇలా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ముందుగా మనము నువ్వులు పక్కన పెట్టుకున్నాం కదా వేయించుకున్నా నువ్వుల్ని ఆ నువ్వులు పైనుంచి ఇలా వేసేస్తున్నాను ఇలా వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మనకు నచ్చిన సైజులో ఇలా లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది ఈ లడ్డూలు చుట్టేసుకోవడం చాలా ఈజీ ఇలా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసామంటే బాగా లడ్డూల్లా వచ్చేస్తాయి మిగతా అన్ని లడ్డూలు కూడా ఇలాగే చేసుకోవాలి నేనైతే అన్ని లడ్డూల్ని ఇలాగే చేసుకున్నాను అంతేనండి చాలా సింపుల్ గా హెల్దీ అయినటువంటి లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు పెద్ద పెద్ద ఖర్చు ఏమి చేయాల్సిన పని లేదు పిల్లలు ఈవినింగ్ వచ్చినప్పుడు స్నాక్స్ లా అయినా ఇవ్వచ్చు లేకుంటే స్కూల్ కి అయినా ఒక బాక్స్ లో టేస్టీగా ఉంటాయి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్